తిరుపతి వెళ్ళినావా? వెళ్ళాను చెల్లి, తిరుపతి వెళ్ళాను. తిరుపతి వెళ్ళాను, విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాను. శివ చెప్పాడు మామ నంబరు ఇచ్చాడు నాకు. ఓకే ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ చేసేసుకో, ఎక్కడ తగ్గకుండా. ఎప్పుడు కరెక్ట్గా 1 మంత్ అయింది చెల్లి. 21stకి వెళ్ళాను పోయిన నెల. కరెక్ట్గా 1 మంత్ అంటే పోయిన మంత్ అవుతుంది 19 తారీఖు 21st అంటే 21stకి వెళ్ళాను తిరుపతికి. 21stకి ఇక్కడి నుంచి బయలుదేరా, 22ndకి తిరుపతిలో దిగాను. కరెక్ట్గా 1 మంత్ చూసావా? ఈరోజు కూడా 22nd. గట్టిగా కలుపుతున్నావా మరే లైవ్లో? రాజమామ పులిహోర గట్టిగా కలుపుతున్నావు చెప్పు, పర్లేదు. పులిహోర గట్టిగా కలుపుమామ. ఎక్కడ పడితే ఈ మంత్లో మొన్న ఫ్రైడే వెళ్ళాడు మా అమ్మాయి మా వారు. ఓకే ఓకే చెల్లి. నేను చదవను కదా రాజు మామ, మామ నేను చదవను, అలాంటి మెసేజ్ చదవను. నేను చదవను కదా, నేను చదవను కదా. నువ్వు నా గురించి ఒక ఐడి పెట్టుకుని రావాల్సిందే ఖచ్చితంగా, మంచి ఐడి ఉంది. పోలే అదిరిపోలే ఐడియా. లైవ్లో ముగ్గురు ఉన్నారు, ఎవరున్నారో గెస్ చేయడం చాలా కష్టం. బా 1K videos చేసే చెల్లి కరెక్ట్గా 1K videos ఆడ. ఏ చూడు, 1K videos completed ఈ రోజుతో. అది తెలియకుండా 1K video చేశానా? పర్లేదు, 4 నెలల్లో 1K video చేశానంటే 4 నెలలు కూడా అవ్వలేదు నాకు తెలిసి ఛానల్. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను ఈ ఛానల్?
ఇక్కడ కాదు, జనవరిలో స్టార్ట్ చేశారు. జనవరి అంటే ఫిబ్రవరి, జనవరి మిడిల్ స్టార్ట్ చేసి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ కరెక్ట్గా 4 మంది కూడా అవ్వలేదు. ఈ మంత్లో మొన్న 7 అవర్స్ పట్టింది దర్శనంకి అన్నయ్య. 7 అవర్సా? నాది 16 గంటలు, 16 గంటలకైంది దర్శనం. ఆ రోజు నా బ్యాడ్ లక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు వచ్చాడు. చంద్రబాబు నాయుడు తిరుపతి వచ్చాడు. ఏమంటారు, వాళ్ళ మనవడి బర్త్డే అయితే వచ్చిండు. దానివల్ల ఫుల్ లేట్ అయిపోయింది ఆ రోజు 16 గంటలు. కాకపోతే ఎక్కడ ఇబ్బంది, 16 గంటలు ఉన్నా కానీ ఎక్కడ ఇబ్బంది పడలేదు తెలుసు. నేను మంచిగా ఎక్కడికక్కడ కంపార్ట్మెంట్ నిద్రపోయింది. 16 గంటలు అసలు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వలేదు తెలుసా. మళ్ళీ ఆ 16 గంటలు కూడా స్టెప్స్ ఎక్కారు అన్నయ్య. నేను స్టెప్స్ లేకుండా ఎక్కడ ఉండను కదా. ఎక్కేటప్పుడు ఎలా ఉన్నా స్టెప్స్ ఎక్కేయడమే, కాంప్రమైజ్ అవ్వను. చిన్న మధ్యాహ్నం పొద్దున ఎన్ని గంటలకు దిగినాము, మధ్యాహ్నం దిగినట్టున్నాం. మధ్యాహ్నం దిగి అన్నం భోజనం చేసేసి మధ్యాహ్నం భోజనం 3 గంటలప్పుడు ఎక్కితే ఆడికి వెళ్ళే వరకే 9 అయింది కొండ మీదకి. 9 గంటల కొండ ఎక్కేసి 10 గంటల లోనకి వెళ్ళాం. 10 గంటలకు వెళ్తే సాయంత్రం 4 గంటలకు 5 గంటలకు బయటకు వచ్చాం తెల్లారి. కాకపోతే ఇందులో.